కానీ ఎందుకంటే మేమున్నా కూడా వేరే ఛానల్లో మీరు మిమిక్రీ చేస్తూ ఉంటే నాన్ స్టాప్ గా నాన్ స్టాప్ గా నాన్ స్టాప్ గా చేస్తూనే ఉన్నారు ఈ వాయిస్ చెయ్యండి అని అడిగే అవసరం కూడా లేకుండా చేసేస్తానే ఉన్నారు అంటే ఏంటి అసలు ఎలా సాధ్యము ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మీ గురించి మీరు కొంచెం ఇంట్రడ్యూస్ చేసుకుంటే బాగుంటుంది యాక్చువల్లీ మేడం నేను స్టాండర్డ్ నుంచి మిమిక్రీ చేయాలి మనం కూడా చేయాలి కదా అసలు ఎలా చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు కదా సో మనం కూడా గొంతు చేయాలనుకున్నాను ఫస్ట్ నేను చేసింది ఏంటంటే మేడం షాయాజీ షండే వాయిస్ అది నేను సెవెంత్ స్టాండర్డ్ అయిపోయిన తర్వాత ఫోర్త్ స్టాండర్డ్ నుండి స్టార్ట్ చేసి స్టార్ట్ చేశాను చేయాలి చెయ్యాలి వాళ్ళ వయసు వీళ్ళ వయసు మన ఏంటి మన మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ వీళ్ళందరూ స్కూల్లో టీచర్లు కూడా వదలలేదు టీచర్స్ కానీ ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ యాక్చువల్లీ ఫస్ట్ అయిపోయిన తర్వాత షాయాజీ షండే వాయిస్ పోకిరి ఆ టైం ఇండస్ట్రీ రికార్డ్ అయిపోయింది సో అందుకే అప్పుడు టక్కు వచ్చేసి మేడం అది చేస్తే బాగుంటుంది కదా ఈ వయసు చేస్తే అయిపోయింది బాగా ప్రాక్టీస్ చేశాను మేడం బాగా ప్రాక్టీస్ అయ్యే నేను ఒకసారి చేసి చూపిస్తాను మీకు నాకు చేసి చూపిస్తారా చేసి చూపించాలి కూడా మా ముందు చేసి చూపించాలి కూడా ఫస్ట్ అంటే మీరు షయా జీషిండే వాయిస్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇక్కడ కూడా మాకు ఫస్ట్ అదే చేయాలనికుంటున్నారు ఓకే సూపర్ సూపర్ ఒకసారి షై అజీషిండే గారు వచ్చి మా దగ్గర ఉంటే ఇప్పుడు బాగుంటది అనిపిస్తుంది ఓకే స్టార్ట్ అందరూ వచ్చారా ఇంకా ఎవరైనా రావాలా టీలు టిఫిన్లు అయినా కూల్ డ్రింక్ ఏమైనా తీసుకుంటారా మీరు కొంచెం సార్ వేటాకరం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు నిన్న ఎవరెవడో కలుసుకొని ఇచ్చాడు ఆ ఇన్ఫర్మేషన్ మాకు లేదు మీరు వచ్చి నిమ్ముకున్న తిరిగి పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు నిజానికి అక్కడ ఏం జరిగిందో మాకు తెలీదు గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదో కడపాకింగ్ అనితి టూ హండ్రెడ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వాయిలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారు సార్ ఎవరు నువ్వు యశోద పత్రిక సార్ లారెడ్డి ముగ్గురిట అని హెటింగ్ పెట్టింది నువ్వేనా చచ్చు వాళ్ళ కుటుంబం అంతా అరుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవరి ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడితే ఇలాగే ఉంటుంది మీరు మాట్లాడితే అలా ఉండడం కాదు మీరు వేసిన డైలాగ్ అంటే తెలుసా మా మీడియా వాళ్ళ మీద ముందు

సూపర్ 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 నిజంగా వెళ్ళిపోతున్నాము చాలా బాగుంది అంటే నేను కొన్ని విషయాలు అడుగుదాం అనుకుంటున్నాను అంటే మీరు ఫోర్త్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను అని అన్నారు కదా అంటే అంతకు ముందు నుంచి అంటే ఎవరు నేను ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారా లేకపోతే ఎట్లా మీకే చేయాలి అనే ఆలోచన వచ్చింది అంటే ఆ టైంలో శివారెడ్డి బాగా చేస్తున్నా రెడ్డి సో అతను చూసి మనం అప్పుడు చాలా ఫేమస్ ఆ టైంలో నేను నేను ఫోర్త్ స్టాండర్డ్ ఉన్నప్పుడు ఆయన చాలా ఫేమస్ అతన్ని చూసి సో మనం చేయొచ్చు కదా ఇతను ఈ ఈయనలాగా చేయొచ్చు కదా ఇన్ని ఒక పెక్యులర్ వాయిస్ చేస్తే బాగుంటుంది కదా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి మేడం వాళ్ళు అన్నీ చేస్తుంటారు కొన్ని వాయిస్లు కానీ పెక్యులర్ వాయిస్లు ఉంటాయి కదా అది పట్టాలంటే బాగుంటుంది కదా అని సో అట్లా స్టార్ట్ అతను స్టార్ట్ చేసుకుంటూ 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 అక్కడ బేస్మెంట్ వేసాను మేడం ఇప్పుడైతే కానీ ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది అని అంటారు అందుకు నేను మిమిక్రీ ఆర్టిస్ట్ గా అవ్వగలను అనేది ఒకటి నేను కూడా చేయగలను మిమిక్రీ అని చెప్పి మీరు ట్రై చేశారు ట్రై చేసిన తర్వాత ఇక ప్రాక్టీస్ అంటే ఎంత కాలం పట్టింది మీరు ఇలా మిమిక్రీ చేయడానికి ప్రాక్టీస్ చేయడం ప్రాక్టీస్ చేయడం అంటే మేడం ఒక వాయిస్ ఇప్పుడు సర్టైన్ వాయిస్ ఉంటుంది మేడం ఈ వాయిస్ ఉంటుంది ఈ వాయిస్ ఒక మనం ఒక రోజులో రావచ్చు అది నాకు షాయజీసి చెండే వాయిస్ తొందరగా వచ్చేసింది తొందరగా వచ్చేసింది ఇంకొందరు ఉంటాయి మేడం అంటే మల్లారెడ్డి వాయిస్ కొన్ని పెక్యులర్ వాయిస్ అలాగే చాలా మంది రేవంత్ రెడ్డి గారు వీళ్ళ వాయిస్ కొంచెం పెక్యులర్ వాయిస్ కదా ఎవరు చేయలేదు కొంచెం వాటికి టైం పడుతుంది అనమాట కానీ మెయిన్ నిజం చెప్పాలంటే ఒక సింగర్ గాని ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ గాని ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ వీళ్ళు ముగ్గురు కూడా వాయిస్ మీద ఎంతో సాధన చేయాలి కదా చేస్తేనే సక్సెస్ అవుతుంది కానీ అలాంటి సాధన మీరు చేశారు సూపర్ మాకైతే భలే అనిపించింది మీరు అన్నారు కదా ఫస్ట్ పొలిటికల్కి వెళ్ళిపోదాం పొలిటికల్ వాళ్ళ వాయిస్ కావాలి ఇదిలో ఉన్నాము అంత బాగుంది చేసిండేది మస్తు అనిపించింది నాకైతే సూపర్ అనిపించింది కానీ ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిదే తీసుకున్నాం రేవంత్ రెడ్డి గారు వాయిస్ మాకు కావాలి పడగొడతాడా ప్రభుత్వాన్ని పడగొడతాడా బిడ్డ కార్యకర్త నుంచి వచ్చిన ఇప్పుడు సీఎం అయినా రమ్మని చెప్పు కేటీఆర్ వస్తాడా కేసీఆర్ వస్తాడా హరీష్ రావు వస్తాడా దా నేను డిబేట్ పెట్టమని చెప్పు నేను మాట్లాడతా బిడ్డ ఏమనుకుంటున్ను ఒక్కొక్కనికి లాగులలో తొండలేస్తాయనుకుంటున్ను రావా నేను ముఖ్యమంత్రి నన్ను ఎదిరిస్తారా మీరు వచ్చిన తోని కొట్లాడరు చూద్దాం మరి ముఖ్యమంత్రి గట్లా మాట్లాడొచ్చునా అంటే ఒక ముఖ్యమంత్రి అని మర్చిపోయి కూడా మాట్లాడుతున్నాడు లాగులల్లో తొండలేస్తాను గట్లా మాట్లాడుతాడు చెప్పిన మాట ఈయనకపోతే ఇట్లానే మాట్లాడతాను నేను నేను ముఖ్యమంత్రి అన్నాక నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి ఏందమ్మా కరెక్టా కదా చెప్పు ముఖ్యమంత్రి రెస్పెక్ట్ ఎక్కడన్నా అడిగి అడిగి తీసుకుంటాడా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అడిగి తీసుకున్నాడు రెస్పెక్ట్ కదా అడిగి తీసుకున్నాడు సూపర్ ఉంది రేవంత్ రెడ్డి ఇది జిరాక్స్ తినిచేసేవాడు ముఖ్యమంత్రిని నిజంగా చాలా బాగుంది ఎంత అంటే ఇంటుంటే ఆ నవ్వు అనేది ఆగుతలేదు మీరు చెప్తుంటేనే ఓ పక్క నవ్వు వస్తుంది కాని అప్పుడు నవ్వితే బాగుని ఆగే సూపర్ మస్తుంది సీఎం రేవంత్ రెడ్డి గారు వాయిస్ ఎవరైనా కాపీ చేయాలనుకుంటే చూడండి మరి ఎందుకంటే ఆయన వాయిస్ ఏమన్నా చెయ్యాలి అని ఇప్పుడు అంటే అది ఫోర్జరీ చేస్తారు చూసారా ఆ ఫోర్జరీ చేశారు చూడండి ఫోర్జరీ చేయడానికి మిమ్మల్ని పిలిపిస్తారు జాగ్రత్త ఓకే మీ చదువు అంతా ఇక్కడ ఎక్కడ మేడం హైదరాబాద్ లో

ఇది ఈ మిమిక్రీ చేయడానికి అంటే మీరేదైనా స్టేజీ పర్ఫార్మెన్స్ ఏమన్నా చేశారా యా మేడం నేను ఇంటర్మీడియట్ అయిపోయిన దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేయడం మొదలు పెట్టాను అంటే బర్త్డే పార్టీస్ కానీ కొన్ని ఈవెంట్స్ కానీ చేస్తాయి అయితే ఫ్రెండ్స్ కానీ వీళ్ళ సపోర్ట్ కానీ బాగుంటుండే అయిపోయిన తర్వాత వాళ్ళు క్యాష్ కూడా ఇస్తుండే దాని తర్వాత బాగా ఈవెంట్స్కి వెళ్తే ఉంటుంది కదా మేడం క్యాష్ సరే వాళ్ళు కూడా బాగా అప్లాస్ చేస్తున్నారు అనమాట చేస్తాను సూపర్ చేస్తాను కంటిన్యూ చేయట్లే అయిపోయిన తర్వాత బీటెక్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినా వాళ్ళ ప్రోత్సాహంతోనే సరే అందా కొంతమంది ఉండగడే సార్ బాగా ఫ్రెండ్స్ గాని ఇంట్లో వాళ్ళు గాని మా భార్య గాని పెళ్ళైన గాని మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పగలరా లైవ్ లో మీరు ఎలా చెప్తారు మిమిక్రీ అనేది మీ క్లోజ్ ఇప్పటికిప్పుడు అంటే యా చేస్తారు కదా చేస్తా నేనే అడుగుతా నాకు కాల్ కలిపి వండి చాలు ఓకే హలో బిటు నేను బిటు నేను స్టూడియోలో ఉన్నా హెచ్ టీవీలో ఒక్కసారి ఒక్కసారి హాయ్ బిట్టు గారు నేను హిట్ టీవీ స్టూడియో నుంచి యాంకర్ ని మాట్లాడుతున్నాను ప్రస్తు ప్రస్తుతం సాయి కుమార్ గారు మా స్టూడియోలో ఉన్నారు ఇక్కడే ఉన్నారు మేమే బంధించేశాము ఒక వన్ అవర్ పాటు తను ఒక మంచి ఆర్టిస్ట్ మిమిక్రీ ఆర్టిస్ట్ అని మేము అనుకుంటున్నాము మీ ముందు కూడా చేస్తూ ఉంటారు కదా మిమిక్రీ మీకు ఎలా అనిపిస్తుందండి అయ్యో చాలా అద్భుతంగా చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర ఉన్నాము కాలనీలో పంచాలు చూస్తున్నా ఆయన చాలా మంచి చేస్తున్నాడు అసలు ఒక రెండే రెండు వాయిస్ ఇప్పుడు విన్నాము స్టార్టింగ్ లోనే మామూలుగా లేవు సూపర్ అసలు సీఎం రేవంత్ రెడ్డి గారిని జీరా ఇక్కడ దించేసాడు అన్నట్టు మా ఈటీవీ స్టూడియోలో చాలా బాగా చేస్తారు రేవంత్ రెడ్డి గానీ ప్లస్ కేఫాల్ ఇంకా బాగా చేస్తారు అసలు బాగుంది మీరు ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఒకే ఏరియా అన్నారు కదా

మంచి వ్యక్తి ఓకే హెల్ప్ చేస్తాడు పబ్లిక్ అంటే మా వరకు అయితే మేము చూస్తుంటాం ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి ప్రజెంట్ మంచి ప్లాట్ఫామ్ దొరికింది బిగ్ టీవీ అనేది అని మేము అనుకుంటున్నాం హిట్ టీవీ బిగ్ టీవీ అనేది మంచి ప్లాట్ఫామ్ తనకి ఎందుకంటే తను చాలా చాలా చేసి వచ్చాడు ప్రజెంట్ ఇప్పుడు బిక్ టీవీ అనేది మంచి ప్లాట్ఫామ్ బిగ్ హిట్ టీవీ ఓకే టీవీ కానీ మెంట్ ఇచ్చారు మీ ఫ్రెండ్కి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మా తరఫు నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ తనకు సపోర్ట్ ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ బైదు అడగగానే కూడా ఎంత చక్కగా చిన్నప్పటి నుంచి కలిసి అంటే చిన్నప్పటి నుంచి కూడా మీ ఫ్రెండ్షిప్ కూడా డిస్టర్బ్ రాలేదు హిట్ టీవీ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెంత ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి